హాయ్ అండి, welcome back to my channel Manisha vlogs అండి. మేమైతే చెప్పాను వేములవాడలో ఎంటగా లేసాక మేము మా పాపకు చెవులు కుట్టిస్తున్నామని. సో మేము చెవులు కుట్టడానికి రెడీ అయిపోయాము. మా పాపకు మేము చుట్టూ దానా ఎందుకు పెట్టామంటే, దానా అంటే తినడానికి grapes, chocolates, each and everything మేము రెడీ చేసాము. మా ఆడపడుచు మా వెన్నెని మేనేజ్ చేయడానికి రెడీ అయిపోయారు. వాళ్ళ డాడీ అయితే భయపడ్డాడు, మా పాప ఏడుస్తుందని అసలు డైరెక్ట్గా అక్కడ దూరం పోయి నిల్చున్నాడు. చూడండి, తనకు ఫోన్ పెట్టి గ్రేప్స్ పెడితే చెవులు కుట్టేయడానికి సహకరిస్తుంది. అసలు కుట్టించాక 2 మినిట్స్ ఇట్లా ఏడ్చింది, బాగా ఏడ్చింది. అలా నానైతే దూరం, వాళ్ళ నాన్నైతే మా పాప ఏడుస్తుంది అసలు దూరం ఆమడంత దూరం పోయి నిల్చున్నారన్నమాట. సో అందరు ఫన్నీగా నవ్వుతున్నారు. మా ఆడపడుచు అయితే మా పాపకైతే చెవులు కుట్టేయంగా ఉన్నారు. నేను కూడా దూరం ఉన్నాను కొంచెం సేపు. చూసారా ఎలా ఏడుస్తుందో పాప మా చిట్టి తల్లి. సో ఫైనల్గా మా పాపకైతే చెవులు కుట్టించడం అయిపోయిందండి. సో పసుపు అండ్ కుంకుమ పెడుతున్నారు తను. మేము ఆల్రెడీ క్రీమ్ కూడా తెచ్చాము, ఈ మధ్య క్రీమ్ కూడా దొరుకుతుంది కదా, సో నొయ్యకుండా అది కూడా తెచ్చాము. బట్ అది నెక్స్ట్ డే పెట్టాము. ఇది వచ్చేసి తను ఫోల్డ్ చేస్తున్నాడు, కూర్చాడు కదా, సో ఫోల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మా పాప అయితే గ్యాప్ లేకుండా తింటుంది చాక్లెట్స్ మాత్రం. సో అయిపోయిందండి మా పాప చెవులు కుట్టియడం కూడా. సో మా పాప దగ్గర ఉన్న చాక్లెట్స్ కూడా అయిపోయాయి ఫైనల్గా. చాక్లెట్స్ పెట్టి అవి పెట్టి అన్నీ పెట్టేసి లాస్ట్లో మాజా ఇచ్చాం చూడండి, సైలెంట్గా తాగేసుకుంటూ సైలెంట్గా ఉండిపోతుంది. చాలా ఫన్నీగా అనిపించింది ఆ థింగ్ మాత్రం అందరికీ. మాజా ఇవ్వగానే సైలెంట్గా అయిపోయింది, ఏడవడం కూడా మానేసింది అనమాట. సో అంత అంటే చూస్తారు కదా ఎంత ఫన్నీగా అనిపిస్తుందో మా పాపను చూస్తే అందరు నవ్వేశారన్నమాట. ఎంత ఏడుస్తా అనుకున్నామో, సో అలా నవ్వేశారు అందరైతే. చాలా ఫోన్ పట్టుకొని వాళ్ళందరు అత్తలు ఫుల్ ఆన్ సెక్యూరిటీతో తనకైతే చెవులు కుట్టించేశారు. మేమైతే సైడ్కి ఉన్నామన్నమాట, ఎవరు అన్నట్టు మమ్మల్ని చూస్తే చాలా ఏడుస్తుందని. సో ఈ చెవి కూడా కుట్టేయడం అయిపోయింది, తను తింపుతున్నాడు. సో అలానే సైలెంట్గా ఉండిపోయింది. పర్లేదండి, మా పాప ఏమి ఎక్కువ ఏడవలేదు. నార్మల్గా గన్ షాట్ చేపిస్తారు కదా, కానీ గన్ షాట్ అనేది మన ట్రెడిషనల్గా ఉండదు కాబట్టి మనం బంగారు పోగులతోనే చేస్తాం కాబట్టి మేము అలానే చేపించాము. బట్ గన్ షాట్ అనుకోలేదు, బట్ గన్ షాట్ కూడా అవసరం లేదు, మన ట్రెడిషనల్గా కుట్టిస్తేనే బాగుంటుందని అలా చేసామన్నమాట. సో ఈ కార్యక్రమం అయిపోయాక డెఫినెట్గా అందరూ కట్నాలు పెడతారు. దానికంటే ముందు ఎట్లయినా అమ్మమ్మ వాళ్ళు చెవులు కుట్టిస్తారు కాబట్టి వాళ్ళు ఓడిబియ్యం పోస్తారుగా, సో ఆ ఓడిబియ్యం ప్రాసెస్ స్టార్ట్ అవుతుందన్నమాట. మా పాప అయితే నాన్ స్టాప్గా అయితే మాజా మొత్తం టోటల్గా కంప్లీట్ చేసేస్తుంది. కంప్లీట్ చేసేసి సైలెంట్గా ఉంటుందన్నమాట. బట్ ఏడవలేదు, కొంచెం ఏడ్చింది తను మాత్రం. చాలా ఏడుస్తాను ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఏడవలేదు. చాలా గ్రేట్ అనిపించింది మా పాపను చూస్తే. అయిపోయినట్టే ఆల్మోస్ట్. సో అన్ని చూస్తున్నాడు సరిగ్గా ఉందా లేదా అని తింపి పెట్టేస్తున్నాడు. సో ఆల్మోస్ట్ చెవులు కుట్టేయడం కూడా అయిపోయిందండి. పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు చూడండి ఊరికే నార్మల్గా ఎలా ఏడుస్తుందో.
నాకైతే ఒకటి
అర్థమైందండి, మా పాపనైతే ఫోన్ చూస్తూ మాత్రం చెవులు కుట్టించుకుంది, ఫోన్ అండ్ చాక్లెట్లు తింటూ. సో అదొక్క అంటే ఫోన్ వల్ల ఒక అడ్వాంటేజ్, నాకు ఫస్ట్ టైం ఒక అడ్వాంటేజ్ అనిపించిందండి. పాపం తను ఫోన్ చూస్తే సైలెంట్గా ఉంది. ఈవెన్ గుండు తీపించేటప్పుడు కూడా ఫోన్ చూపించేసరికి సైలెంట్గా ఉందండి. ఒక 2 మినిట్స్ ఏడ్చింది. మిగతా వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. పిల్లలు వచ్చేసారు. తను వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు అన్నమాట, గన్నాథ్. వాడికైతే ఫుల్ హ్యాపీగా అన్నమాట. అక్క చెవులేమో కానీ ఫంక్షన్కి వచ్చినా అని తిరుగుతూనే ఉన్నాడు. ఈ తర్వాత కార్యక్రమం చెప్పాను కదా, ఓడిబియ్యం పోయడం. సో దానికంటే ముందు అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళకి బట్టలు పెట్టడానికి బొట్టు పెడుతున్నారు. తను మా నాన్న బొట్టు పెడుతున్నారు. మా మమ్మీ చెప్పాను కదా మీకు కట్టెలు మా పాపకు చెవులు కుట్టడానికి వేస్తామని పెట్టాము. సో అది మా అమ్మ బొట్టు పెట్టేసి కట్నాలు పెడతారన్నమాట. బొట్టు పెడుతుంది ప్రెసెంట్ అయితే. సో మిడిల్లో తీసిన వాళ్ళు ఏంటంటే వీడియో అంత ప్రాపర్గా తీయలేకపోయారు. బట్ ఏదో ఎగ్జిక్యూట్ చేయడానికి కొంచెం కొంచెంగా ఉన్నా కూడా అటాచ్ చేసి నేను పెడుతున్నాను అన్నమాట. ఈ వీడియో మాత్రం నార్మల్గా పెట్టేశారు. పెట్టేసి బొట్టు కూడా పెట్టి మా పాప ఎంత ముద్దుగా నవ్వుతుంది చూడండి, అప్పుడప్పుడు చేంజ్ అయిపోయింది. సో మా అమ్మ పెట్టేసింది నాకు కూడా బొట్టు. వచ్చేసి చీరలని పెట్టేసి చీరలు పెట్టడానికి రెడీ అయిపోయింది చూడండి. అవి బట్టలు మా మామయ్యకి మా అత్తమ్మకి ఇస్తుంది మా పిన్ని. సో మా మామయ్యకి పెట్టేస్తాడు మా నాన్న, మా మమ్మీ ఏమో మా అత్తమ్మకి పెడుతుంది. సో ఓడిబియ్యం అనేది ఆల్మోస్ట్ మన తెలంగాణలో స్పెషల్ అన్నమాట. కార్యక్రమం చేసుకున్నప్పుడు అమ్మ వాళ్ళు బిడ్డకు వేయడం ఓడిబియ్యము, దాన్ని సారా కూడా అంటారు. అది ఆల్మోస్ట్ అందరికి తెలిసింది, ఇదేం కొత్త విషయం కాదు. సో వచ్చేసి మా ఆయనకు పెట్టడానికి రెడీ అయిపోయింది. సో మా ఆయనకు కూడా పెట్టి, మా ఆయనకైతే మా నాన్న పెట్టేస్తున్నారు. మేమైతే శారీ చేంజ్ చేసుకుని వచ్చేసామండి. వచ్చేసుకొని కూర్చున్నాక మా అత్తమ్మ అయితే మా మమ్మీ మా అత్తమ్మ మా మామయ్య కూర్చున్నారు. సో మా ఇద్దరికి ఒకటేసారి పోస్తా అని మా అత్తమ్మ మా మామయ్య మేము కూడా కూర్చున్నాం అక్కడ. మా అత్తమ్మకైతే పోసేసి కాలు మొక్కింది. మా పాప అయితే లేస్తుంది, మా నాన్నని ఎత్తుకో ఎత్తుకో అంటుంది ఆ గ్యాప్లా. సో మా నాన్నని ఎత్తుకున్నాక వద్దు అని కొంచెంసేపు కూర్చోబెట్టుకుంటే ఒడిబియ్యం పోసుకోవచ్చు అని మళ్ళీ మా పాప నుంచి మా మీద కూర్చోబెట్టుకున్నాం అన్నమాట. చూడండి కనిపిస్తుంది మీకు ఆడ. పాప మా నాన్న దగ్గరకు పోతా అని బాగా మారం చేసింది. బట్ ఫైనల్గా తిని వచ్చేసి మా పిన్ని అన్నమాట, మా మమ్మీ వాళ్ళ సిస్టరు. సో తను కూడా బియ్యం ఓడి బియ్యం పోస్తుంది. మా అత్తమ్మకి ఐదుగురు పోయాలి కదా. సో మా అత్తమ్మకి 5 kgs, నాకు వచ్చేసి 10 కిలోలు అన్నమాట. సో అలా పోస్తుంది. తెలంగాణలో స్పెషల్ ఓడి బియ్యం పోయడం, ఓడి బియ్యం పోయడం కూడా ఒక అదృష్టం అంటారు. సో అలా పోయించుకోవడం. వచ్చేసి అక్కడ మా అమ్మ మాకు బొట్టు పెడుతుంది. ఇక్కడ మా అత్తమ్మది కార్యక్రమం చాలా ఉంటుంది, పక్కన మాది కూడా నడుస్తూ ఉంటుంది అన్నమాట. అలా సో అలా అయితే ఆల్మోస్ట్ పోసేయడానికి రెడీ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి మా అమ్మ వస్తుంది మాకు చూడండి. నేనైతే శారీ తీసుకున్నాను. నాకు 11 21 11 కనుమల కిందికి ఒక చీర పెట్టమన్నాను. సో 2 కనుమలు అయితే ప్రాపర్గా పెట్టాల్సిందే వాళ్ళు. సో ఇలా కొందరు కొందరికి ఆకు వక్కలు అన్నీ డిఫరెంట్గా పోస్తారు కదా. సో మా ఇంట్లో వచ్చేసి 11 అని అన్ని 11 11 పెట్టేసి నాకు వక్క, పోకలు, ఖర్జూరలు, కుడుకలు ఇవన్నీ అయిపోయాక నాకైతే 10 కిలోల బియ్యం పోస్తుంది మా అత్తమ్మ. మా పాప అయితే మిడిలో మిడిలో వెళ్ళిపోతూనే ఉంది, అస్సలు కూర్చోవట్లేదు. తనకు తిరగాలని ఉంది, బట్ బావ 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 అంటూ ఫీల్ అయిపోతుంది. వాళ్ళ బావేమో అక్కడ బెడ్రూమ్లో ఆడుకుంటున్నాడు అనమాట. చిన్న బాబు కదా, సో తనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన వాళ్ళ బావని చూసి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ వాళ్ళ బావ బెడ్రూమ్లో దాక్కుంటుండు. సో మా పాప ఫైనల్గా మా దగ్గరనే కూర్చోబెట్టుకొని మేమైతే వడిబియ్యం పోసుకోవడానికి ట్రై చేస్తున్నాం. మా పిన్నికి చెప్తున్నాను, పిన్ని మీరు ఇలా పోయండి అని పట్టుకొని కూర్చున్నాను. మా తర్వాత వచ్చేసి నెక్స్ట్ మా పిన్ని వస్తుందన్నమాట. సో ఇలానే ఐదుగురు పోసేసారు నాకు మా వదినలు, అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్లు అండ్ మా పిన్నులు, వీళ్ళు కలిసి నాకు 5 మెంబర్స్ అయిపోతున్నారు అన్నమాట. 5 మెంబర్స్ పోసాక ఏముంటుంది, ఏముంది తర్వాత వచ్చేసి భోజనం. సో ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయినాక తర్వాత ఏముంటుంది, కట్నాలు, తర్వాత తినడం అండి. కట్నాలు అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతాయి. మా అన్నతో స్టార్ట్ చేస్తామన్నమాట కట్నాలు. ఎవరైతే మా పాపకి ఎంటికలు తీసారో తను స్టార్ట్ చేశాడనమాట కట్నాలు వేయడం. నాకైతే 5 మెంబర్స్ అయిపోయారు చూడండి. లాస్ట్లో మా వదిన, మా చిన్న వదిన ఇలా పోసేసి వెళ్ళిపోతుంది. మొత్తం ఆ గమల మొత్తం మంచిగా తీసేస్తుంది. మళ్ళీ అందులోకి వెళ్ళి మనం 5 అంటే 5 పిడికిలు తీసి వాళ్ళకు పోయాలి, అది కూడా గుర్తుంది. సో ఐదు తవ్వెలు 5 అది వేశాక మా అన్న కట్నం స్టార్ట్ చేశాడు. సో మా అన్న అయితే ఇచ్చేసాడు మా పాపకి కట్నము. ఎంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది మా పాప అయితే. తను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి, పెద్ద అన్నయ్య. సో అన్నయ్య వాళ్ళు కూడా బట్టలు పెట్టడానికి స్టార్ట్ చేశారు. మిడిల్లో ఈ మా పెద్ద ఆడపడుచు తను. సో మిడిల్లో వచ్చేసింది మా మామయ్య వాళ్ళ అక్క అన్నమాట. ఇది చాలా వీడియో త్వరగా త్వరగా ఎందుకు చేసేస్తున్నాను అంటే టైం అంతే, ఎంత లెందీ వీడియో కాకుండా ఉండడానికి షార్ట్ వీడియో లేక ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాను. తను వచ్చేసి బట్టలు పెడుతుందన్నమాట గిఫ్ట్గా. సో మేము చూస్తున్నాము, వెయిటింగ్ ఫర్ that. మా పాపకైతే ఎప్పుడెప్పుడు తన డ్రెస్ ఇస్తే పట్టుకుందామని వెయిట్ చేస్తుంది తనైతే. చూడండి, నాకు డ్రెస్ ఇచ్చినాక మా అత్త నాకు పెట్టక అలా మమ్మీకి పెట్టిందని చూస్తుంది. సో చూడండి ఎంత తీసేసుకుంటుంది, ఎంత హ్యాపీగా, తనకు చాలా ఇష్టం అన్నట్టు. కొత్త కొత్త డ్రెస్ చూడండి, స్మైల్ ఎంత బాగుంటుందో. తను వచ్చేసి మా మూడో ఆడపడుచండి. ఇంకో ఇద్దరిది వీడియో మిస్ అయిపోయిందంటే తీయలేదు. తను వచ్చేసి మా బావ, మా అక్క వాళ్ళు కూడా పెడతారు బట్టలు పెట్టి పాపకు. అంటే ఏదైనా గిఫ్ట్స్, వాళ్ళకి నచ్చిన గిఫ్ట్స్ ఎవరు ఇచ్చినా అది గిఫ్ట్, ఎంత చిన్నదైనా గిఫ్ట్. ఫైనల్గా ఇదండి మా పాప చెవులు కుట్టించే కార్యక్రమాలండి. అందరూ విచ్చేసి మా పాపను బ్లెస్ చేసినందుకు thank you so much అండి, పేరు పేరున అందుకే. Thank you for watching and bye and take care all of you. తమ్ముని వైఫ్ అనమాట, తను కూడా చిన్న కట్నం అంత.